హలో ఫ్రెండ్స్, డబ్బు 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 మాయాలోకం. ఇది డబ్బు ఉంటే అన్నీ అవుతాయి, డబ్బు లేకపోతే ఏది కాదు అనేది ప్రస్తుతం నడుస్తున్న కామెంట్. సో మనం డబ్బు సంపాదించాలంటే డబ్బులు ఉన్న వాళ్ళతో తిరగాలి, నాలెడ్జ్ సంపాదించాలంటే నాలెడ్జ్ ఉన్న వాళ్ళతో తిరగాలి, డీల్స్ చేయాలంటే డీల్స్ చేసేవాడితో తిరగాలి, మంచి లీడర్ ఉండాలంటే మనం మంచి లీడర్ అవ్వాలంటే మంచి లీడర్తో పెట్టుకోవాలి కనెక్షన్స్. ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నానంటే మంచివాడు ఎప్పుడు మంచిగా ఎదుగుతాడు, చెడ్డవాడు ఎప్పుడు చెడ్డగానే ఉంటాడు. ఇప్పుడు మీరు తాగుబోతులతో తిరిగితే తాగుబోతులు అవుతారు, అదేవిధంగా జోదం ఆడవాళ్ళతో వెళ్తే జోదం మీరు కూడా ఆడతారు. సో అప్పుడు ఏమవుతుందంటే ఇంట్లో ఉన్న ఆస్తులు అన్నీ అమ్ముకొని మన రోడ్డు మీదకి వచ్చే ప్రాసెస్ వచ్చేస్తుంది. కాబట్టి ఎస్పెషల్లీ రియల్ ఎస్టేట్లో dedication, commitment, honesty, transparency, commitment అనేది ఎందుకు ఉండాలంటే మనం బిజినెస్లో రానియాలంటే ఒక మెయిన్గా నేను చాలాసార్లు చెప్పాను వీడియోస్లో, రోల్ క్లారిటీ, గోల్ క్లారిటీ, ఈ రెండు మిస్ అయితే మాత్రం మేము పైకి రాలేరండి. ఎప్పుడైతే రోల్ క్లారిటీ, మీకు ఒక విజన్ ఉండాలి. Next 5 years I want to maintain a Range Rover car or Benz car, or I want to build a good house, or మా అబ్బాయిని అమెరికా పంపించాలి. ఇలాంటి ఎగ్జాంపుల్ మీకు ఇష్టమైన గోల్, లేదా ఇంత గోల్డ్ కొనుక్కోవాలి, ఇంత వెండి కొనుక్కోవాలి, మన హౌస్లో ఇంటీరియర్స్ చేసుకోవాలి, ప్రతిదీ కూడా ఒక కళ అండి. బట్ కళ ఉట్టి కలర్ కంటే కాదండి, కళలు కన్న తర్వాత దాన్ని ఎఫర్ట్స్ పెట్టి దాన్ని సక్సెస్ అయ్యేటట్టు వర్క్ చేస్తే మీ లైఫ్ 3 పువ్వులు 6 కాయలు ఉంటుంది. సో రియల్ ఎస్టేట్లో వచ్చినంత క్విక్ మనీ నాకు తెలిసి ఎక్కడ ఏ డిపార్ట్మెంట్లో వచ్చే అవకాశం లేదు. ఒక డీల్ చేస్తే ఒకసారి 2 లక్షలు, 10 లక్షలు, 20 లక్షలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. It all depends on your style, on your thinking, on your honesty, on your dedication. ఎవరైతే మంచి వాళ్ళతో తిరుగుతారో, ఇప్పుడు సక్సెస్ఫుల్ లీడర్ మార్కెట్లో చాలామంది లక్షల లక్షల ఏజెంట్స్ ఉన్నారు. సక్సెస్ఫుల్ ఏజెంట్స్ అనేసరికి తగ్గిపోతారు. మీరు ఎప్పుడు కూడా సక్సెస్ఫుల్ పీపుల్తో తిరిగితే మీరు కూడా సక్సెస్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. And always have a mentality of appreciating opposite person. ఆయన ఏదైనా సక్సెస్ అయితే, అచీవ్ అయితే కనుక వాడిని అప్రిషియేట్ చేసే గుణం ఉండాలి. మన దాంట్లో ఎక్కువ ఏంటంటే అప్రిషియేట్, జెల్సీ ఫీల్ అవుతుంది. Don't feel jealousy. ఒక ఏజెంట్ డీల్ చేసినప్పుడు మనం చేయలేకపోతే ఆయనలో ఏదో కొత్తదనం ఉంది, ఏదో స్ట్రాంగ్ పాయింట్ ఉంది. ఆ పాయింట్లు మనం ఎలా యూజ్ చేసుకోవాలి, ఎలా పైకి రావాలి అనేది మీరు ఆలోచిస్తే కనుక డెఫినెట్గా you will stop. ఇప్పుడు చాలామంది రియల్ ఎస్టేట్ ఏం చూసారంటే మన టీంలో కొత్త ఏజెంట్స్ రాగానే అరే నా లీడ్స్ వీడు కూడా డిస్ట్రిబ్యూట్ అవుతుంది అనే థింకింగ్లో వాళ్ళతో మనం ఎలాగ ఎలగొట్టాలి అని మ్యాక్సిమం సాయశక్తిలో ట్రై చేస్తాం. అది ఏదో రోజు ఆడికి తెలిసిపోద్ది, బాస్కి తెలుస్తుంది, మీతో ఇంకా బిజినెస్ మొత్తం మిమ్మల్ని పంపించేస్తారు. వాడిని పంపించాలనుకుంటే మనల్ని పంపించేస్తారు. ఆ థాట్ ప్రాసెస్ ఉంటుందండి. ఎంతమంది ఏజెంట్ అయితే కేక్ పెద్దగా, కేక్ ఎంతే ఉండదు, కేక్ మనుషులు పెరుగుతుంది కొద్దీ కేక్ సైజ్ కూడా పెరుగుతుంటుందండి. కేక్ సైజ్ పెరిగిన మనకు రావాల్సిన ముక్క మనకు వస్తుంది. సో టీమ్ ప్లేయర్ అయి ఉండాలి. బిజినెస్ సక్సెస్ నువ్వు ఒక్కడు ఏమీ చేయలేవు, ఎవరు కూడా ఒక్కరు ఏమీ చేయలేరు. మన టీం ఉంటే మాత్రం మన ఎంతో. ఇప్పుడు క్రికెట్ ఒక లడ్డు ఉందండి, లడ్డు ఒక వేలుతో చేయగలరా మీరు? రెండు వేలతో చేయగలరా? అదే రెండు చేతులు ఫుల్ చేయి పెట్టి పెడితే లడ్డు చేయగలుగుతారు. అంటే ఇది ఏమర్థం? Team work. So team work ఉన్నవాడు ఎప్పుడైనా లైఫ్లో ఉన్నత స్థానాన్ని. విద్య అంటే ఏంటి? ఉన్న స్థానం నుండి ఉన్నత స్థానానికి వెళ్ళడం అనేది విద్య. లైఫ్ స్టైల్ అంటే ఏంటి? బ్రతకడం వేరు, జీవించడం వేరు. చాలామంది బ్రతకడానికి ట్రై చేస్తారు, జీవించేవాడు హ్యాపీగా ఉంటాడు. జీవించేవాడు ఎలా హ్యాపీ ఉంటాడు? వాడు అనుకున్నది అల్లి సాధిస్తాడు, అనుకున్నదంతా సాధిస్తాడు, అనుకున్న విషయాలన్నీ వెళ్తాడు. నేను నా లైఫ్లో ఫస్ట్ 10 ఇయర్స్లో కొన్ని ఒక 10 పాయింట్స్ పెట్టుకున్నాను, 5 ఇయర్స్లోనే సక్సెస్ అయ్యాను. తర్వాత మళ్ళీ ఇంకొక 10 పాయింట్స్ పెట్టుకున్నాను, మళ్ళీ 8 ఇయర్స్లో సక్సెస్ అయ్యాను. So success never ends as long as your honest dedication. నా ఫుల్ టైం కమిట్మెంట్. నేను రోజుకి 14 నుండి 18 గంటలు కష్టపడేవాడిని. ఆల్మోస్ట్ స్టార్టింగ్ కెరియర్లో రోజుకి 80 నుండి 100 కిలోమీటర్ టూ వీలర్ బైక్ మీద తిరిగేవాడిని. ఆ సక్సెస్ అంతా కూడా తర్వాత నాకు ఇనీషియల్గా పెద్దగా రాలేదు. ఒక 2-3 ఇయర్స్ తర్వాత I been continuously getting a monthly more than salary income. So ఇలాంటివి మీకు తెలుసుకోవాలనుకున్నా, ఇలాంటి ప్లానింగ్ మీరు చేసుకోవాలనుకున్నా నన్ను సంప్రదించండి. నా పేరు doctor Nandi Rameswararao, founder and CEO of Realtor Oxygen. Good luck.